హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో మీకు మీలో వాళ్ళకి నచ్చినవి ఏంటి, మీలో మిమ్మల్ని వాళ్ళు ఎలా ఇష్టపడుతున్నారు, మీలో ఏం క్వాలిటీస్ వాళ్ళకి నచ్చుతున్నాయి, సో అలాగే ఏమి నచ్చట్లేదు మీలో అనేది అయితే చూద్దాము. అండ్ ఒక మాటలో చెప్పాలి అంటే మీలో ఏం లైక్ చేస్తున్నారు అండ్ ఏం అన్లైక్ అనేది అయితే ఉంది, డిస్లైక్ అనేది అయితే ఉంది అనేది అయితే చూద్దామండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకే అనేది తీసుకోండి. అండ్ ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, అండ్ ఎవరికైనా మీ మనసులో ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అయ్యి ఈ రీడింగ్ చూస్తున్నారో సో వాళ్ళ కోసం అనేది ఈ రీడింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్కి వీళ్ళలో నచ్చిన క్వాలిటీస్ ఏంటి, వీళ్ళల్లో వాళ్ళు ఏం లైక్ చేస్తారు, వీళ్ళలో ఎలాంటి గుణాలు వాళ్ళు లైక్ చేస్తారు, ఏం ఇష్టపడతారు, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళలో ఏం క్వాలిటీస్ వాళ్ళకి నచ్చుతున్నాయి, చూసే మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళలో వాళ్ళకి ఏం క్వాలిటీస్ నచ్చుతున్నాయి ప్లీజ్ తెలియచేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అండ్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. అండ్ ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయిందనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్ అయితే తెలియచేయండి. ఇంకా ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అన్నమాట, అందరి ఎనర్జీస్ అయితే తీసుకుంటుంది. ఇంకా మీకు ఏదైనా పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా అండి? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో వాళ్ళకి ఏం క్వాలిటీస్ నచ్చుతున్నాయి, వీళ్ళల్లో వాళ్ళకి ఏం నచ్చుతున్నాయి ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళల్లో వాళ్ళకి వాళ్ళ పర్సన్కి నచ్చిన క్వాలిటీస్ ఏమున్నాయి, ఏం ఇష్టపడుతున్నారు. ఓకే, ఇంకా ఏం నచ్చుతున్నారు? ఇంకా ఏం ఇష్టము?
చూసే మా వ్యూవర్స్లో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళకి వీళ్ళల్లో నచ్చిన గుణాలేంటి? ఓకే, ఇప్పుడు ఈ లైన్లో నచ్చినవి ఏంటి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో వాళ్ళకి వాళ్ళ పర్సన్కి నచ్చని క్వాలిటీస్ ఏంటి, నచ్చని గుణాలు ఏంటి, వాళ్ళల్లో వాళ్ళకి వీళ్ళల్లో ఏం నచ్చనివి ఉన్నాయి, ఏమంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళల్లో వాళ్ళకి ఏమి నచ్చట్లేదు, ప్లీజ్ తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళల్లో నచ్చని గుణాలేంటి? Pentacle, Ace of Cups. Bottom of the deck, the Empress. Okay, ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ వృశ్చికం, కర్కాటకం, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Number 9, number 8, number 1, number 6, number 5, number 2, number 4, number 1, number 3, Number 13, number 7, number 10. Okay, ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ నెంబర్స్ ఉన్నా లేకపోయినా, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఇక్కడ రాసులు అనేది అన్ని రాసులు కనెక్ట్ అయ్యారండి. ఆల్మోస్ట్ అన్ని రాసులు ఉన్నాయి. సో మీకు ఎంత వరకు రిజనేట్ అవుతుందో అది వరకు అనేది మీరు తీసుకోండి. ఓకేనా? ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీలో నచ్చినవి ఏంటి క్వాలిటీస్ అంటే, ఇక్కడ మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. అండ్ మీ ఎఫర్ట్స్ అనేది పెడతారు. అండ్ డెడికేటెడ్గా ఉంటారు. ఒక రిలేషన్కైనా లేకపోతే ఒక వర్క్ మీద ఫోకస్ పెట్టినా తనకంటూ ఒక గుర్తింపు కావాలి అనుకుంటారు. అండ్ లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనుకుంటారు. అండ్ హ్యాపీగా చూసుకోవాలి అనుకుంటారు. తనకంటూ ఒక మీకంటూ ఒక గుడ్ నేమ్ కావాలి అనుకుంటారు. అంటే ఇక్కడ ఒక రిలేషన్లో అయినా ఒక వర్క్లో అయినా కానీ తనకంటూ ఒక స్థానం, ఒక గుర్తింపు కావాలి అనుకుంటారు. అండ్ కింగ్ ఆర్ క్వీన్ లాగా మీరు ఉండాలి అని అయితే అనుకుంటారన్నమాట. సో ఆ క్వాలిటీస్ అనేది మీ పర్సన్కి ఇష్టం అన్నమాట. అంటే ఎన్ని పరిస్థితులున్నా ఏమున్నా మీ చుట్టూ మిమ్మల్ని ఎంతమంది ఏమనుకున్నా కానీ మీకు ఒక గుడ్ నేమ్ కోసము మీ ఎఫర్ట్స్ అనేది మీరు పెడతారు. అండ్ మీరు హ్యాపీగా ఉండాలనుకుంటారు. మీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు ఇచ్చుకుంటారన్నమాట. సో ఆ క్వాలిటీస్ అనేది మీ పర్సన్కి అనేది ఇష్టం అన్నమాట. ఇక్కడ ఒక ఇండివిజువాలిటీ అనేది అయితే ఉంది మీ పర్సన్లో, మీలో ఉందని మీ పర్సన్కి అయితే ఇష్టము. మీరు వేసుకున్న డ్రెస్ కావచ్చు, అవి నచ్చుతారు. అండ్ మీరు గ్రోత్ కోసము ఎంత కష్టపడతారో, మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వరు. అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది మీలో. మిమ్మల్ని మీరు కేర్ తీసుకుంటారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు కేర్ తీసుకుంటారు. అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఒక గ్రోత్ అనేది ఇస్తారు. అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎక్కువ ఇండిపెండెంట్గా ఉండడానికి మీరు ఇష్టపడతారు. సో అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా చూసుకుంటారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్కి ఇష్టం. అండ్ ఇక్కడ మీ డ్రెస్ సెన్స్ కావచ్చు, లేకపోతే మీరుంటున్న విధానం కావచ్చు, వాళ్ళకైతే నచ్చుతుందన్నమాట. అంటే వాళ్ళ కోసము అంటే వాళ్ళల్లో ఒక ధైర్యంగా ఉంటారు. అంటే ఇక్కడ మీరు ఆ ధైర్యం అనేది తెచ్చుకున్నారన్నమాట. ఎందుకు అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నారన్నమాట. సో అలా ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నా కానీ మీరు వాళ్ళ కోసము ఎంత ప్రేమ చూపాలో అంత ప్రేమే చూపారు, చూపినంత వరకు చూపారు. ఇక్కడ నాకు ఇంకా నా సెల్ఫ్ కేర్ నేను తీసుకోవాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీరు ఉంటున్నారంట. అంటే వాళ్ళు మీ పట్ల అంత ప్రేమ అంటే ఈక్వల్ ప్రేమ చూపించకపోయినా కానీ తగినంత ప్రేమ మీకు సపోర్ట్ అనేది ఇవ్వకపోయినా కానీ నా లైఫ్ నేను చూసుకోగలను అనేది అయితే ఇక్కడ మీరు ఉంటారు అనేది అయితే మీ పర్సన్కి నచ్చుతుందన్నమాట. అండ్ ఒక గ్రోత్ కోసము మీ ఎఫర్ట్స్ అనేది చాలా పెడుతున్నారు. అంటే మీ సెల్ఫ్గా మీరు ఒక బిజినెస్ చేసి ఉండొచ్చు, లేకపోతే ఒక ఏదైనా జాబ్ చేస్తూ ఉండొచ్చు. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మిమ్మల్ని మీరు పోషించుకుంటున్నారు. అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళపై అయినా కూడా మీరు కేర్ తీసుకుంటున్నారు అనేది అయితే వాళ్ళు గమనిస్తున్నారు. అండ్ మీరు దేనికి భయపడరు, ఒక ప్రాక్టికాలిటీ అనేది అయితే ఉంది అనేది అయితే, ఒక ఎమోషనల్ వ్యక్తిగా కాకుండా ఒక ప్రాక్టికాలిటీ అనేది అయితే ఉంది. అండ్ వీళ్ళు మీకు అంటే మీ పట్ల ఒక కేర్ తీసుకోకుండా అండ్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టినా ఏం చేసినా కానీ ఇక్కడ మీరు ఒక ధైర్యంగా మీరు నిలదొక్కుకో ఉన్నారు అనేది అయితే మీ పర్సన్కి నచ్చుతుందన్నమాట. మిమ్మల్ని గమనిస్తున్నారు. సో అండ్ మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కొద్దిసేపు మాట్లాడడము, కొద్దిసేపు మాట్లాడకుండా ఉండడం కూడా వీళ్ళు చేస్తూ ఉండొచ్చు. సో ఎన్నున్నా ఏమున్నా కానీ మీరు వర్క్కి ఎంత టైం పెట్టాలో వర్క్కు అంత టైం పెడుతున్నారు, ఫ్యామిలీకి ఎంత టైం ఇవ్వాలనో ఫ్యామిలీకి అంత టైం ఇస్తున్నారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా కేర్ తీసుకుంటున్నారు. ఏది కూడా డెసిషన్ అంటే అంత తొందరగా బయటపడరు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ గమనిస్తున్నారు మిమ్మల్ని. అంటే వర్క్కి ఎక్కువ ఇక్కడ మీరు ప్రయారిటీ ఇస్తున్నారు అనేది అయితే ఉంది. వర్క్ పట్ల మీరు డెడికేటెడ్గా ఉంటారు. అండ్ మీరు కాల్లో మాట్లాడినప్పుడు కానీ అండ్ ఏది కూడా మీరు ఓపెన్ అప్ అవ్వరు అనేది అయితే అనుకుంటున్నారనమాట. ఒక స్ట్రాంగ్ పర్సన్గా మీరు ఉంటారు. ఒకవేళ ఏదైనా పరిస్థితులు అటు ఇటు ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ ఉన్నా కానీ ఆ పరిస్థితుల్లోంచి వెంటనే బయటపడాలి అనే సిచ్యువేషన్లో ఉంటారంట. అంటే దాంట్లోని అటాచ్మెంట్గా ఉండకుండా ఆ బాధలోని ఆ పెయిన్ మీరు తీసుకుంటూ ఆ పెయిన్ ఉన్నా కానీ ఇందులోంచి బయటపడాలి అనే ధైర్యంగా ఒక డెసిషన్ అయితే మీరు తీసుకుంటారంట. అంటే వీళ్ళు మీ పట్ల ఏదైతే ఒక చైల్డిష్ బిహేవింగ్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందో, సో ఆ విధంగా మీరు ఎన్ని పరిస్థితులున్నా ఏమున్నా కానీ నేను ఇందులోంచి బయటపడాలి అంటే నా సెల్ఫ్ కేర్ నేను తీసుకోవాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీరు పరిస్థితుల్ని అందులోంచి బయటపడాలి, నేను మూవ్ ఆన్ అవ్వాలి, నేను బాధపడకూడదు అనేదైతే మీరు మీ వ్యక్తిత్వం అయితే ఇలా నచ్చుతుంది వాళ్ళకి. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఏదైనా కానీ అది మీకు వర్క్ పట్ల మీకు వచ్చినా రాకపోయినా అండ్ ప్యాషనేటివ్ న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన అయితే మీలో ఉంటుందంట. అంటే ఒక ప్లానింగ్ అనేది మీరు చేస్తారంట. అంటే ఒక ప్లానింగ్ ఒకవేళ మీ పర్సన్ వచ్చినా రాకపోయినా కానీ, లేకపోతే మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నా, వాళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టినా ఇక్కడ మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళ ప్రేమని మీకు సాక్రిఫైస్ చేయకపోయినా కానీ ఇక్కడ మీరు వాళ్ళ కోసం ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉంటారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా ఏంటి అని అంటే ఇక్కడ మీరు హానెస్ట్గా మీ పర్సన్ని లవ్ చేయడం అయితే ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళకి. అంటే మీరు వాళ్ళ పట్ల అంత కేరింగ్ తీసుకుంటారు, అంటే అంత కేరింగ్ అంత నర్సరింగ్ అయితే ఉందన్నమాట ఇక్కడ. అంటే మీరు వాళ్ళకి అంటే వాళ్ళు తినే ఫుడ్ దగ్గర నుంచి కావచ్చు, వాళ్ళకి కేరింగ్ అన్ని విధాలుగా, అంటే మీ కేరింగ్ నర్సరింగ్ అనేది వాళ్ళకి ఇష్టం ఉంది. అంటే ఇక్కడ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకి ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది అయితే ఉండేదంట. సో మీరు ఒక మదర్లీగా కూడా కాకుండా అండ్ ఒక స్ట్రాంగ్ పర్సన్గా మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ ఏ టైంలో ఏది అందించాలో అదైతే వీళ్ళకి అందివ్వడం అయితే జరిగిందంట మీ పర్సన్కి. సో అదైతే ఇష్టం. మీరు ఇక్కడ ఏంటి అంటే ఒక ట్రూ లవ్, మీరు మీ పట్ల మీ పర్సన్ ఒక ట్రూ లవ్ కాకపోయినా కానీ ఇక్కడ మీరు వాళ్ళ పట్ల అంత ప్రేమనైతే చూపించారంట, అంత ఎమోషనల్ బాండింగ్ అయితే పెట్టుకున్నారంట. అంటే ఒకవేళ వీళ్ళకి పాస్ట్ లైఫ్ ఏదైనా ఉన్నా కానీ దాన్ని కూడా ఇగ్నోర్ చేయడము, అండ్ మీరు వాళ్ళ పట్ల ఎంత కేరింగ్ తీసుకోవాలో అంత కేరింగ్ తీసుకోవడము, అన్ని విధాలుగా వాళ్ళకి హ్యాపీనెస్ అయితే మీరు అందివ్వడము, మీ పరిస్థితులు ఎన్నున్నా కానీ మీరు వాళ్ళకి సాక్రిఫైస్ చేయడం అయితే చేశారంట. అంత ప్రేమను పంచారు, అంత లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే ఉంది, అండ్ ఫ్యాషనేటివ్ అయితే ఉంది మీలో అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ ఎన్నున్నా ఏమున్నా మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా ఏం చేసినా కానీ ఇక్కడ మీరు వాళ్ళ పట్ల ఇప్పటికి కూడా నేను స్టాండ్ తీసుకుంటాను అనేది అయితే ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు అనేది అయితే మీ పర్సన్కి ఇష్టం అన్నమాట. అంటే వీళ్ళు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అనేది ఇచ్చారన్నమాట. అంటే ఒక మోసం చేయడం అయితే జరిగింది, ఇద్దరి మధ్య ఒక గొడవలు జరగడము, అండ్ మీరు ఎంత కేరింగ్ తీసుకున్నారో ఆ కేరింగ్కి ఒక విలువ అనేది ఇవ్వకుండా ఇక్కడ మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగిందన్నమాట. సో అవన్నీ కూడా మీరు మీ పర్సన్ పట్ల మీ పర్సన్ మీకు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఇచ్చినా కానీ ఇక్కడ ఇప్పటికి కూడా మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ధైర్యంగా ఉన్నారు అనేది ఇక్కడ మీ పర్సన్కి నచ్చుతుంది. ఇక నచ్చని విషయాలు ఏంటి అంటే మీలో మీ పర్సన్కి ఏం నచ్చట్లేదు అంటే వీళ్ళు మీ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నా, ఒక స్టక్ పొజిషన్లో పెడుతూ ఉన్నా, అండ్ వాళ్ళ లైఫ్లో ఇంకెవరి కోసమో ఎక్కువ వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మిమ్మల్ని ఇక్కడ మీకు టైం ఇవ్వకపోవడము, అండ్ ఆ విషయంలో మీకు గొడవలు జరగడము, వాళ్ళకి ఒక గైడెన్స్ ఇవ్వడము, అండ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలి అని మీరు ఇక్కడ ఒక సపోర్ట్ ఇస్తే కూడా మీ పర్సన్ తీసుకోకపోవడం అయితే ఉందన్నమాట.
మనీ విషయంలో మీరు
ఆ విషయంలో ఇంకా మీరు ఇంకా బ్యాక్ స్టెప్ వేస్తారు. అంటే వాళ్ళతో మాట్లాడకపోవడము, వాళ్ళతో గొడవ వేయడము, అక్కడి నుండి మూవ్ ఆన్ అవ్వడము, ఇంకా నాకు అవసరం లేదు, మీరు ఎలా అయితే ఉంటారో మీ ఇష్టము అన్నట్లు మీరు మాట్లాడకుండా కామ్ అయిపోతారంట. అది వీళ్ళకి నచ్చట్లేదు అన్నమాట. అంటే ఒక మనీ ప్రాబ్లమ్స్ విషయంలో మీకు ఏదైనా గొడవలు వస్తే, ఒకవేళ వాళ్ళు ఏదైనా మీకు ఇవ్వాల్సి వస్తే ఆ విషయంలో కూడా ఇక్కడ మీరు ఏదైనా గొడవలు పెడుతూ వాళ్ళకి అంత లవ్ సాక్రిఫైస్ చేయలేదు, అది ఫాస్ట్ అయినా కావచ్చు, ప్రజెంట్ అయినా కావచ్చు. సో అది వీళ్ళకి నచ్చట్లేదు అన్నమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు జరగడము, అవి మీరు గొడవలు వేసుకోవడం అయితే నచ్చట్లేదు. అండ్ ఇంకా మీ పర్సన్ మాట్లాడాలి అనుకుంటే కూడా మీరు అడుగుతూ ఉండొచ్చు. అంటే నాకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది కూడా మీరు అడుగుతూ ఉండొచ్చు. సో అటు తనకు నచ్చిన వాళ్ళకా లేకపోతే నాకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది మీరు ఇలా అడుగుతూ వాళ్ళని ఒక స్ట్రక్లో పెడుతూ ఉండొచ్చు. అంటే అది వాళ్ళకు నచ్చట్లేదు అన్నమాట. అది నచ్చట్లేదు. మీలో ఎక్కువ మీరు థింక్ చేయడము, ఎక్కువ ఎమోషనల్ అవ్వడము, ఎక్కువ బాధపడ్డము, అంటే ఒక్కొక్కసారి మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ని తలుచుకుంటూ మీరు ఒంటరిగా బాధపడతారంట. అంటే తన ప్రేమ ఇస్తూ ఉంటే కూడా మీరు ఆ ప్రేమను మీరు స్వీకరించలేరంట. ఎందుకు అంటే వీళ్ళు మీ పట్ల ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో సో అవన్నీ గుర్తుకు చేసుకుంటూ కూడా మీరు కామ్గా కూర్చుంటారంట. తన ప్రేమనైతే మీరు అంత ఈజీగా స్వీకరించరు. అండ్ మీలో ఉన్న క్వాలిటీ ఏంటి అంటే అంత ఈజీగా ఆ ఎమోషనల్ని అనేది బయటికి పంపించరంట. అంటే ఇద్దరి మధ్య జరిగినవి తలుచుకుంటూ బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చుంటారంట. అది మీ పర్సన్కి నచ్చట్లేదు. అంటే ఇక్కడ ఏంటి అంటే మీరు ఇక్కడ మీ పర్సన్ ఒక ఫ్యాషన్గా ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలి, అంటే మంచి డ్రెస్సులు వేసుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీరు చూస్తారు. అంటే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు వర్క్లో ఉండి కావచ్చు, లేకపోతే వాళ్ళు ఒక ఫ్యాషన్కి అనేది వాళ్ళు ఒక టైం ఇవ్వకపోవచ్చు. సో వాళ్ళు ఎలా పడితే వాళ్ళు అలా ఉండడము, సో దానికి మీరు ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడము, అంటే మీరు వాళ్ళల్లో ఒక హ్యాపీనెస్ అయితే చూడాలి అనుకుంటారు. అంటే మీ కంటికి వాళ్ళు హ్యాపీగా కనిపించాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళని చూసినప్పుడు మీకు ఒక గుడ్ ఫీల్ అనేది రావాలి, ఒక ఫ్యాషన్ అనేది కావాలి అని అయితే మీరు అనుకుంటారు. సో ఈ వ్యక్తి ఏంటి అంటే తన వర్క్ బిజీలో ఉండి కూడా దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, దానివల్ల ఇద్దరి మధ్య కూడా గొడవలు జరగడము అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో అది వాళ్ళకి నచ్చట్లేదంట. అంటే తనని తాను నన్ను నా పాటికి నేను వదిలేస్తే నేను ఎలానో ఉంటాను కదా అనే విధంగా కూడా ఇక్కడ కొంతమందికి నచ్చట్లేదు. సో మీ పర్సన్ ఇలా థింక్ చేయడం అయితే జరుగుతుంది. అంటే అండ్ వీళ్ళేంటి అంటే ఇక్కడ మీరు కూడా వర్క్ ఎంత వర్క్ ఉన్నా కానీ ఆ వర్క్ని మీరు ఎంత ఇబ్బంది వచ్చినా కానీ ఆ వర్క్ని కష్టపడైనా కానీ దాన్ని అచీవ్ చేయాలి అంటే దాంట్లో ఒక గ్రోత్ అండ్ సక్సెస్ తీసుకురావాలి అనేది ఇక్కడ మీ థింకింగ్ అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఎన్ని పరిస్థితులు ఎదురైనా కానీ ఒక ఆఫీస్ వర్క్ కావచ్చు, లేకపోతే బిజినెస్లో అయినా కావచ్చు, సో మీ ఎఫర్ట్స్ అనేది మీరు బాగా పెడతారంట. అంటే ఒక స్ట్రాంగ్గా ఉంటారు మీరు చెప్పాలంటే. సో ఒక్కొక్కసారి ఎమోషనల్కి విలువ ఇవ్వకుండా అండ్ ఎక్కువ ఒకవేళ మీ పర్సన్ మీ పట్ల ఎక్కువ ఎమోషనల్ అవుతూ ఉన్నా కానీ ఆ ఎమోషనల్కి మీరు ఆ ఎమోషనల్కి అనేది తావివ్వకుండా ఎప్పుడు వర్క్ మీద ఫోకస్ పెట్టాలో అప్పుడు వర్క్ మీద ఫోకస్ పెట్టాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలో అప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకునే మనస్తత్వం కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో అది మీకు నచ్చట్లేదు. సో మీ పర్సన్కి మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ ఉన్నప్పుడు సో అప్పుడు ఒక్కొక్కసారి మీరు ఆ కమిట్మెంట్ అనేది ఇవ్వనప్పుడు వాళ్ళకి అది నచ్చకపోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఎన్ని పరిస్థితులు ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు ఆ వర్క్ అనేది ఫినిష్ చేస్తారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ చుట్టూ ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని బాధలు ఉన్నా కానీ అది ఫినిష్ చేసి ఒక న్యూ లైఫ్ అయితే మీరు స్టార్ట్ చేసుకుంటారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇది అండి మీలో నచ్చిన గుణాలు, నచ్చని గుణాలు ఏంటి అంటే లైక్స్ అండ్ అన్లైక్ ఏమున్నాయి అనేది అయితే ఇవే ఉన్నాయి మీ పర్సన్లో. అండ్ గైడెన్స్ మీకేముంది అనేది చూద్దాం ఈరోజు. మీ రిలేషన్లో మీకు యూనివర్స్ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి ప్లీజ్ యూనివర్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి ప్లీజ్ యూనివర్స్. వీళ్ళ రిలేషన్లో, వీళ్ళ రిలేషన్షిప్లో మీరు వీళ్ళకి ఇస్తున్న గైడెన్స్ ఏంటి ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి please universe. Six of Swords clarification.
ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, ఇక్కడ మీ సెల్ఫ్ కేర్ మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు తగ్గించుకోవద్దు. అండ్ ఎవరి కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి వాళ్ళ కోసము మీరు ఇక్కడ మీ సెల్ఫ్ కేర్ని మీరు మిస్ అవ్వద్దు. అండ్ మీ హెల్త్ కేర్ తీసుకోండి, మీరు డిప్రెషన్ అవ్వద్దు. అండ్ మీరు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు వర్క్ ఉంటే వర్క్ మీద ఫోకస్ పెట్టండి. ఏదైనా మీరు సాధించుకోగల ఆ ధైర్యము, ఆ కరేజ్ అనేది మీకైతే ఉంది. అండ్ మీరు ఇండిపెండెంట్గా కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అంటే ఒక మీలో ఎమోషన్స్ అనేది తావివ్వకుండా ఒక ప్రాక్టికల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైనా మీరు వర్క్ మీద ఫోకస్ పెట్టండి. అండ్ మీలో ఉన్న ఎమోషనల్ అయితే ఏమైతే ఉన్నాయో వాటి నుండి మూవ్ ఆన్ అవ్వండి, వాటి నుండి బయటపడండి. అండ్ మీ లైఫ్ని మీరు మీ లైఫ్ పట్ల మీరు కేర్ తీసుకోండి. అప్పుడు మీ లైఫ్లోకి ఒక గుడ్ లక్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మీ రిలేషన్లో ఏదైతే మీరు ఇప్పుడు బాధపడుతున్నారో ఆ సక్సెస్ అనేది అయితే వస్తుంది. అండ్ మీరు ఏదైతే మీరు కష్టపడిన దానికి, మీ ఎఫర్ట్స్ పెట్టిన దానికి ఇక్కడ మీకు ఒక సక్సెస్ అయితే మీరు సాధించుకుంటారు. అండ్ నలుగురు మిమ్మల్ని ఫాలో అయ్యేలాగా కూడా మీరు ఇక్కడ అంత గ్రోత్ అయితే తెచ్చుకుంటారంట. అది వర్క్లో అయినా రిలేషన్లో అయినా ఎవరైనా వీళ్ళు చూడబ్బా అనుకునేలాగా మీరు ఉంటారు, అంత హ్యాపీగా అయితే ఉంటారు. మీరు ఎమోషనల్గా కాకుండా ఒక ప్రాక్టికల్గా ఉండండి. మీ లైఫ్ మీద ఫోకస్ పెట్టండి. ఏదైనా మీ చేతిలోనే ఉంది, మీకు ఆ స్ట్రెంగ్త్ అనేది అయితే ఉంది. మీలో ఉన్న బాధలు, ఎమోషన్స్, ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటి నుండి మూవ్ ఆన్ అవ్వండి, మీకు సక్సెస్ అయితే వస్తుంది అని అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. ఇది అండి ఇవాళ రీడింగ్. మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియచేయండి. ఓకేనా అండి? మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. బాయ్ అండి, thank you.